మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు 3 నెలల రేషన్ బియ్యం పంపిణీ ఈ నెల 30వ తేదీ వరకు కొనసాగుతుందని ఇబ్రహీంపట్నం తహసీల్దార్ బిఎస్ఎస్ వరప్రసాద్ తెలిపారు. జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలం మూలరాంపూర్ గ్రామంలో భూభారతి గ్రామ సభను ఆకస్మికంగా ఆయన తనిఖీ చేశారు. గ్రామ సభకు వచ్చిన తహసీల్దార్ వరప్రసాద్ను మూలరాంపూర్ మాజీ సర్పంచ్ బాసెట్టి చిన్న నర్సారెడ్డి, గ్రామ నాయకులు, రైతులతో కలిసి సాల్వాతో సన్మానించారు. అనంతరం మూలరాంపూర్లోని చౌక ధరల దుకాణంను తహసీల్దార్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ వరప్రసాద్ మాట్లాడుతూ, ఆహార భద్రత కార్డు కలిగిన ప్రతి ఒక్కరికి ఈ నెల 30వ తేదీలోపు వారి కోట పంపిణీ చేయడం జరుగుతుందని తెలిపారు. ఎవరూ ఆందోళన చెందవలసిన అవసరం లేదని స్పష్టం చేశారు. చౌక ధరల దుకాణాలు సమర్థవంగా పనిచేయాలని, లబ్ధిదారులు ఎటువంటి అసౌకర్యం లేకుండా ప్రభుత్వ ఆదేశాల మేరకు కార్డులు కలిగిన ప్రతి కుటుంబానికి నిత్యావసర వస్తువుల పంపిణీ జరగాలని ఆయన ఆదేశించారు.
అదేంది
పైసలు ఇస్తాడు కదా.
సాయంత్రం మంచి ఇస్తావా? ఇప్పుడు ఎన్ని ఉన్నాయి? ఎన్ని క్వింటాలు ఉన్నాయి?
ఇప్పుడు ఇంకా 122.
122. అంటే సగం కార్డులు అయిపోయినాయా? ఇప్పుడు నీకు మొత్తం అలాట్మెంట్ వచ్చిందా? మొత్తం తెచ్చినా అయిపోయింది, సగం అయిపోయింది, సగం ఈ 2-3 రోజులు అయిపోద్దా మొత్తం?
ఈరోజు
2-3 రోజులు కంప్లీట్ చేసి
అక్కడ మన ఇన్ఛార్జ్ ఉన్నది ఇవాళ ఈ రోజు ఇక్కడ కాదు, రేపటి రోజు అక్కడ.
ఆడొక్క రోజు ఈడొక్క రోజు పంచుకోరు, లేకుంటే పొద్దున ఈడ సాయంత్రం ఆడ ఏదైనా ఒకటి ప్లాన్ చేసుకో.
సాయంత్రం వీలైతే వర్షానికి.
ఎందుకు? ఏ చూసుకో ఇక, వర్షం లేని రోజు. ఆడ ఎన్ని రోజులు పడుతుంది మరి?
ఆడ 6 రోజులు.
6 రోజులు పడుతుంది.
రోజుకు 30, 35 అంతకే పోతుంది సార్. వర్షం అయితే మాకే బాధ, మాకే బాధ ఉన్నది.
బాగుందంటే ఒక్క నెల ఈ నెల అయితే 2 నెలలు ఇంటికాడ రెస్ట్ తీసుకోవచ్చు కదా.
పబ్లిక్ ఆగుతలేదు సార్.
2 నెలలు ఎటైనా పోయి రావచ్చు.
ఎటు పోతారు?
ఎటైనా పోయి రావచ్చు, టూరు, యాత్రలు, తీర్థయాత్రలు, కథ కార్ఖానా.
ఆ డబ్బులన్నా వాళ్ళకి బాగుంది.
పడతాయి. ఇప్పుడు ఎన్ని నెలలు ఇవ్వలేవు ఇంకా మీరు?
ఇప్పుడు
ఆగస్టు వరకు మన నాకు తెలిసి అవును, ఏప్రిల్ వరకు పడ్డాయి కదా.
2 నెలలు, 2 నెలలు వాళ్ళే. ఏప్రిల్ మే ఉంది.
ఏప్రిల్ మే ఉన్నాయా? ఇక పోనీ.
ఏప్రిల్ పడతాయి అనేసరికి మొత్తం ఈ ఇక్కడ ముగ్గురు ముగ్గురు ఉన్నాం.
వెంకటరమణ, ఈ డీలర్ కమిషన్ ఎప్పటిదాకా వచ్చింది మనకు? ఏప్రిల్ వరకు వచ్చింది కదా.
అది మాట అట్లా పట్టించుకుంటున్నాం.
<laughs>